ఆదివారం ప్రత్యేకంగా మా ఇంట టమాటా రైస్ కట్టెల పొయ్యి మీద. పర్యవేక్షణ నిఖిల్ పూర్ణ ఆచార్య. ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి నూనె, గరం మసాలా ఆకులు
మసాలా దినుసులు
లేదా మసాలా దినుసులు. ఉత్సాహంగా ఎదురు చూస్తున్న నిఖిల్. తదుపరి ఉల్లిపాయలు.
ఫ్రెండ్స్, దీంతో ఈ టమాటో రైస్ తినటానికి ఇది.
బాగుంది.
ఉల్లిపాయలు వేగాక క్యారెట్, బఠానీ.
క్యారెట్ బఠానీలు. నిఖిల్ గారు చూడండి ఏం చేస్తున్నాడు. మా ఇంటి పైన ఉన్న పెద్ద చెట్టు.
ఇప్పుడు ఏం చేస్తున్నా?
ఆ, ఆ, ఏంటిది? ఆ, ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈ రోజు అయితే మేము సండే స్పెషల్గా మా గార్డెన్లో టమాటో రైస్ అయితే చేయబోతున్నాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్పేద్దాం రండి. ఇదిగోండి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బీన్స్, క్యారెట్, ఆనియన్. ఇప్పుడు మనం కొంచెం ఫ్రై చేద్దాం. ఇప్పుడు మనం టమాటా పేస్ట్ చేసేద్దాం. అమ్మో, చాలా జాగ్రత్తగా ఉండాలి అసలు వేసేటప్పుడు. పేస్ట్ అయితే చాలా వరకు మగ్గింది. ఇప్పుడు మనం రైస్ అయితే వేసుకుందాం. నానబెట్టుకున్న రైస్ అంటే బియ్యం. ఐదు నిమిషాల తర్వాత మన వేడి వేడి టమాటా రైస్ రెడీ అయిపోయింది. ఫైవ్ మినిట్స్ ఆగండి.
ఇప్పుడు గుమగుమలాడే టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. సండే స్పెషల్గా మేమైతే మా గార్డెన్ కింద మేము టమాటా రైస్ అయితే చేస్తున్నా చేసాము. చాలా బాగుంది అనుకుంటా. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను నేను. తినేద్దాం రండి. అరిటాకులో తిందామా? బా, చూస్తుంటేనే నాకు ఇదిగో పెరుగు. ఆల్రెడీ రెడీ చేసుకున్న పెరుగు అయితే పెట్టేసుకుందాం. ఇంకా మా పెరటి తోటలో మా పెరటి తోటలో పండించుకున్న నిమ్మకాయ ఇంకా తినేద్దాం.
మొత్తానికి ఆదివారం స్పెషల్గా మా పెరటి తోటలో మా అఖిలమ్మాయి ఆధ్వర్యంలో చేసుకున్నటువంటి టమాటా రైస్ని ఇలా వండాం. ఇక్కడ అందరం కలిసి తినబోతున్నాం. Thank you one and all. అందరూ కూడా మీ ఫుడ్ని ఎంజాయ్ చేయండి.
బాగుంది. బాగుంటే like, share, subscribe to our channel. Thank you one and all.